హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Happy new year and happy Sankranti. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఒక్కసారి సంక్రాంతి పండగ విశిష్టత మరియు విశేషాల గురించి ఒకసారి తెలుసుకుందాం. ముందుగా సంక్రాంతి పండగ విశిష్టత ఏంటి, ఈ సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటారు అనే విషయాలు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. అయినా మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేద్దామని చెప్తున్నాను. సంక్రాంతి పండుగ అనేది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే క్రమాన్ని సంక్రాంతి అని అంటారు. అంటే మనకు మొత్తం పన్నెండు రాశులు, అందులో ఒక రాశి మకర రాశి. సూర్యుడు పరిభ్రమణ క్రమణం అంటే సూర్యుడు యొక్క కదలిక రాశుల్లోకి వెళ్తూ ఉంటుంది. అందులో భాగంగా హిందూ ధర్మం ప్రకారం ఈ సంక్రాంతి పండుగ రోజున మకర రాశిలోకి వెళ్తుంది. ఆ మకర రాశిలోకి వెళ్ళడంతోనే దీన్ని మకర సంక్రాంతి అని కూడా అంటారు. కాబట్టి ఈ మకర సంక్రాంతి అత్యంత అద్భుతమైనది, అత్యంత గొప్పది. అదేవిధంగా హిందూ ధర్మం ప్రకారం మన యొక్క ఒక సంవత్సర కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. అందులో ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. సో దక్షిణాయనం, ఉత్తరాయణం. దక్షిణాయనం ఒక ఆరు నెలలు, ఉత్తరాయణం ఒక ఆరు నెలల కాలం. మరి ఈ దక్షిణాయన కాలం అనేది రైతులు, వ్యవసాయదారులకు అత్యంత ఉపయోగకరమైనది. ఉత్తరాయణ కాలం అనేది వ్యాపారస్తులకి అత్యంత గొప్ప కాలం. మరి ఈ ఆరు నెలలు, ఈ ఆరు నెలలు అంటే దక్షిణాయనం ఆరు నెలలు, ఉత్తరాయణం ఆరు నెలలు. మరి ఈ సంక్రాంతి పండుగ రోజు నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలయ్యే రోజు. మరి ఉత్తరాయణం అనే మాటను మీరు ఎక్కడన్నా విని ఉన్నారా అంటే మహాభారతంలో విని ఉంటారు. మహాభారతంలో భీష్మ పితామహులు అర్జునుడి కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి బాణాలకి దెబ్బ తగిలిన తర్వాత తను నేలకూలే క్రమంలో అర్జునుడు ఒక బాణాలతో ఒక పానుపు తయారు చేసి దాని మీద పడుకోబెడతాడు భీష్మ పితామహుల్ని. అప్పుడు భీష్మ పితామహుల దగ్గరికి అందరూ వస్తే, పుత్ర నేను ఇప్పుడు చనిపోను అంటే తనకు స్వతహాగా తను ఎప్పుడు అనుకుంటే అప్పుడు చనిపోయే వరం ఉన్నటువంటి వ్యక్తి భీష్మ పితామహులు. కాబట్టి తను వాళ్ళకి ఏం చెప్తారంటే, పుత్ర ఇప్పుడు దక్షిణాయనం నడుస్తుంది, ఉత్తరాయణ పుణ్యకాలం దగ్గరలో ఉంది, నాలుగు రోజులు ఆగితే వస్తుంది, అది వచ్చిన తర్వాత నేను నా దేహాన్ని వదిలిపెట్టి వెళ్తాను, అప్పటిదాకా నేను నా ప్రాణాన్ని ఇలాగే ఉంటాను, ఇక్కడే ఉంటాను అని చెప్పడంతో ఓకే అని వాళ్ళందరూ తనను అక్కడే ఉంచి సపర్యలు చేయడం మొదలు పెడతారు. మరి ఆ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది వచ్చే రోజే ఈ రోజు. మరి ఈ ఉత్తరాయణం దక్షిణాయనం మనకి భూమికి మరి ఆకాశంలో ఉన్నటువంటి స్వర్గంలో ఉన్నటువంటి దేవుళ్ళకు కూడా ఒక లింక్ ఉంది. అదేమిటి అంటే మనకు ఒక రాత్రి ఒక పగులు ఉన్నట్టే దేవుళ్ళకు కూడా ఒక రాత్రి ఒక పగులు ఉంటుంది. మరి దేవుళ్ళకు ఒక రాత్రి కాలం, ఒక రాత్రి మనకు ఆరు నెలల కాలం. అంటే దేవుళ్ళు ఒక రాత్రి ఆ నిద్రపోయేది మనకు దక్షిణాయనం అన్నట్టు, అంటే మనకు ఆరు నెలలు పడుతుంది. అదే దేవుళ్ళు ఒక రే ఒక పగులు మెలుగుతో ఉన్న సమయం మనకు ఉత్తరాయణ కాలం, అంటే మనకు ఆరు నెలలు పడుతుంది. అంటే దేవతలు నిద్ర లేసేటువంటి కాలం అన్నట్టు.
కాబట్టి ఈ దేవతలు నిద్రలేసే కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటారు. మరి మా మార్కెటింగ్ మిత్రులారా అండ్ వ్యాపారస్తులారా, ఇది మంచి పుణ్యకాలం. సంక్రాంతి పండుగ నుంచి మనకంత శుభమే జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో అంత మంచి జరగాలని కోరుకుందాం. ఇది సంక్రాంతి పండుగ యొక్క విషయం, విశిష్టత. నెక్స్ట్ విషయాల విషయాల్లోకి వద్దాం. సంక్రాంతి పండుగ విషయాలు. సంక్రాంతి పండుగని ఆంధ్రులు అత్యధికంగా జరుపుకుంటారు. ఆంధ్రులు అంటే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. నెక్స్ట్ తెలుగు వాళ్ళు అంటే మన తెలంగాణ వాళ్ళు కూడా బాగా జరుపుకుంటారు. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ జరుపుకుంటారు. అలాగే తమిళులు కూడా జరుపుకుంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది ద్రవిడ పండుగ. ద్రవిడలో మనం అందరం కూడా ద్రవిడలో మనం అంటాం. తమిళ అయితేంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళందరం కూడా ద్రవిడ జాతికి చెందిన వాళ్ళం మనం. కాబట్టి ఇది ఒక ద్రవిడుల పండుగ అని అనవచ్చు. మరి ఈ పండుగ యొక్క విశిష్టతలు ఏమిటి అంటే, ప్రతి ఇంట్లో కూడా మంచిగా అసలు ఈ పండగ మూడు రోజులకు ముందే అందరూ కూడా పిండి వంటలు, సకినాలు, అరిసెలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దాంతోపాటు ఈ పండగ సందర్భంగా ప్రతి ఇంటి ముందు అత్యంత సుందరంగా రంగులతో ముగ్గులు వేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. గొబ్బెమ్మలు పెట్టడం కూడా ఒక ఆనవాయితీగా ఉంది. అలాగే ప్రతి వీధి వీధిన గంగిరెద్దులు, హరిదాసులు వచ్చేసి మంచి కోలాహలంగా ఒక పండ కొత్త బట్టలతో అంత పండగ వాతావరణంతో ప్రతి ఇల్లు కూడా ఆనందాలతో పిల్ల జల్లలతో మంచి ఇదిగా ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి రైతుకి తన పంట అంతా కూడా ఇంటికి వచ్చి గుమ్మిలోకి వచ్చి, అలాగే కొంత పంటని అమ్మి డబ్బు రూపంలో కూడా తన ఇంట్లో బీరువాలో కూడా డబ్బులు, ఒక పక్క ధాన్యం అన్నీ కూడా కన్నుల పండగగా రైతు చేతి నిండా డబ్బులు కూడా ఉండేటువంటి క్రమం ఈ సంక్రాంతి పండుగ క్రమం. ప్రతి ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు పెళ్ళిళ్ళై కొత్త అల్లుళ్ళు కూడా వచ్చిన సందర్భం ఈ సందర్భం. అందుకనే ప్రతి ఇంట్లో కొత్త అల్లులతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. సిరి సంపదలతో ఈ సంక్రాంతి పండుగతో కలకలలాడుతూ ఉంటుంది ప్రతి కుటుంబం. మరి అంత ఆనందాల కోలాహలం మధ్య జరుగుతున్నటువంటి ఈ సంక్రాంతి పండుగ మూడు రోజుల్లో మొదటి రోజుని భోగి అని అంటారు. ఆ రోజు భోగి మంటలు, ఇంట్లో పనికిరాని వస్తువులు అన్నీ కూడా చెక్కలు ముక్కలు అన్నీ తీసుకొచ్చి అందరి ఇళ్ళలోంచి ఆడేసి మంట పెట్టుకొని ఆ దహనం చేయడం వల్ల మన యొక్క సమస్యలు, మన యొక్క కష్టాలు, నష్టాలన్నీ దెబ్బతో పోవాలని చెప్పేసి అని భోగి మంటలు వేయడం ఆనవాయితీగా వస్తుంది. రెండో రోజు మకర సంక్రాంతి పండుగ. ఈ రోజు దేవతలందరూ మేలుకునే రోజు కాబట్టి అందరూ సకల దేవతల్ని ఆ రోజు పూజించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మూడో రోజు కనుమ, అంటే ప్రతి ఇంట్లో వచ్చినటువంటి అల్లులకి మంచిగా వినుల విందు, కనుల విందుగా అన్ని నోటు నోటికి కూడా ఇంపైనటువంటి అన్ని రకాల వంటలు, వంటకాలు చేసి పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి కనుమ మూడో రోజు చేసుకుంటాం. ఇలా మూడు రోజుల పాటు చేసే ఈ పండుగ. దీంతో పాటు ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో క్రీడలు ప్రధానంగా చెప్పుకోవాలంటే ఆంధ్రాలో వస్తే కోడి పందాలు చాలా ప్రతిష్టాత్మకంగా కోడి పందాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని వందల వేల మంది ఆ బర్రులలోకి వచ్చి వాళ్ళు కోళ్ళని పెంచి, జీడిపప్పులు, బాదం పప్పులు వేసి కోళ్ళని పెంచి పట్టుకొని వచ్చి పందెంలో దించి అసలు ఆ పందెంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు.
విజేతలుగా నిలవడం కోసం ఒక కోడికి కోడికి పందాన్ని పెట్టి చాలా అద్భుతంగా వాళ్ళు దాంట్లో ఆనందాన్ని పొందుతారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ క్రీడలు, ప్రధానంగా తెలంగాణలో గ్రామీణ క్రీడలు అది కబడ్డీ, వాలీబాల్ లాంటి గేమ్స్ పెట్టి విజేతలకి ప్రైజులు ఇవ్వడం మండల స్థాయి, గ్రామ స్థాయి, గ్రామ పంచాయతీ స్థాయిలో ఈ క్రీడల్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ప్రధానంగా చెప్పుకోవాల్సింది ముగ్గుల పోటీలు. మహిళలందరికీ ప్రతి గ్రామ గ్రామాన ముగ్గుల పోటీలు నిర్వహించడం, ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం కూడా ఇదొక ఆనవాయితీగా ఈ పండుగ సందర్భంగా వస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఒక అత్యంత కమనీయంగా కనుల పండుగగా జరుగుతుంది. మీరు కనుక గమనిస్తే హైదరాబాద్ లాంటి, బెంగళూరు లాంటి మహానగరాల్లో ఉన్నటువంటి కొన్ని వేల లక్షల మంది ఏ పండక్కి లేని విధంగా ఈ పండక్కి మొత్తం తట్ట బుట్ట సదురుకొని పట్టణాలన్నీ ఖాళీ చేసి దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే పట్టణాల్లో ఉంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ అంతా పట్టణాలన్నీ ఖాళీ చేసి పల్లెలకు చేరుకుంటున్నటువంటి క్రమాన్ని మీరు ఇప్పుడు ట్రాఫిక్లో చూస్తున్నారు. సో ప్రతి గ్రామం అందరూ పిల్ల జల్లలతో ఎక్కడెక్కడో చదువుకునే పిల్లలు, ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకునే పిల్లలందరూ కూడా ఇలా ఊర్లలోకి వచ్చి ఈ పండుగను జరుపుకుంటారు. కాబట్టి తెలుగు వాళ్ళకి అత్యంత గొప్ప పండగ ఈ పండగ, సంక్రాంతి పండగ. ఈ సంక్రాంతి పండుగని మనమందరం కూడా అత్యంత మంచిగా, ఆనందంగా, సంతోషంగా గడుపుకోవాలి. ఈ సంక్రాంతి పండుగ నుంచి మన ఇంట్లో అందరి ఇళ్లలో కూడా మంచి జరగాలి, మంచి సిరులు పొంగాలి, మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much my dear friends.